హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చదవబోయే కథ నాకుసమాధికట్టండి, మొదటి భాగం. శాంతమ్మ ఊరి పంచాయతీకి వచ్చింది. నేత చీరతో, మొహంలో ముడతలతో, కళ్ళజోడుతో ఒక రకమైన నిస్తేజంతో ఉంది. ఒక చేతిలో కర్ర, ఇంకో చేతి సంచిలో కాగితాలున్నాయి. ఎండకు నడిచి రావటం మూలాన చేతి కొంగుతో మొహం మీద చెమటను మాటిమాటికి తుడుచుకుంటున్నది. ఆ ఊరిలో పంచాయతీ నడిపొడ్డునున్న పెద్ద వేప చెట్టు కింద జరుగుతుంది. పంచాయతీలోని ఊరి సర్పంచ్ రాయుడు ఇంకా ఊర్లోని పెద్దలందరూ కూర్చుని ఉన్నారు. రాయుడుకు బాగా తెలిసిన వ్యక్తి అవటం మూలాన శాంతమ్మతో, ఏంది పిన్నమ్మా పంచాయతీ పెట్టమన్నావు దేనికి అడిగాడు రాయుడు. రాయుడు, బావుండావా, అమ్మ బాగుందా అని అడిగింది. బాగుంది గాని ఎందుకొచ్చావో చెప్పు అని అడిగాడు. ఎందుకా, నాకు సమాధి కట్టాలి అంది శాంతమ్మ. అక్కడున్న అందరూ శాంతమ్మ మాటలకు ఆశ్చర్యపోయారు. నువ్వు బతికే ఉండావుగా, ఎట్టా సమాధి కడతారు, ఎవరు కడతారు అన్న రాయుడు మాటలకు అక్కడున్న ఊరి పెద్దలందరూ గొల్లుమని నవ్వారు. ఏంది మతుండే మాట్లాడుతున్నావా అని ఇంకొంతమంది అనటంతో, ఆ నాకు మతిపోలేదు, కాని సత్యప్రమాణకంగా సమాధి కట్టాలి నేను బతుకుండగానే నాకు. ఇదంతా నేను నవ్వుతూలకు చెప్పటం లేదు అంది శాంతమ్మ సీరియస్గా. ఓర్నీ బండబడ పిన్నమ్మా, నువ్వేమన్నా బ్రహ్మంగారివా బతికుండగా నీకు సమాధి కట్టడానికి అన్న రాయుడు మాటలకు అక్కడున్న వాళ్ళు మళ్ళీ పెద్దగా నవ్వారు. అట్లా నవ్వమాకండి, ఆ బండను నా సమాధి మీదెయ్యండి చాలు అంటున్నా. ఒకేళ మీకు శాతకాకపోతే చెప్పండి, పక్కనే ఉన్నా నేను పుట్టిన ఊరెళ్ళి ఆడన్నా నాకు సమాధి కట్టమని అడుగుతా. ఆ సర్పంచ్ నా మాట వింటాడని శాంతమ్మ కదలబోతుంటే, అరే ఆగు పిన్నమ్మా, అంత తొందరెందుకు, ఈడ కూర్చో, నేనుండాగా, అసలేం జరిగింది చెప్పు అన్నాడు రాయుడు. ఆ ఊరు సర్పంచుకు ఈ రాయుడుకు పడదు. ఈ శాంతమ్మ నికార్సైన మడిసి, సరిగా ఏదైనా జరగకపోతే ఊరుకునే రకం కాదు. ఈమె ఆ ఊరెళ్ళి సర్పంచుకు చెబితే వాడు అధికార పార్టీ ఎమ్మెల్యేకు చెప్తాడనుకొని, ముందు నీ సమస్య ఏంది చెప్పు పిన్నమ్మా నవ్వుతూ అన్నాడు రాయుడు.
నేను మా పిల్లలు చూడక ఈ ఊరి శివరున్న వృద్ధాశ్రమంలో ఉన్న సంగతి నీకెరికేగా? అవును, పక్క టౌన్లో ఉన్న మన ఊరి డాక్టరు రమణగారు మన ఊరి శివర సుందర తులసి వృద్ధులాశ్రమం పెట్టారు. అందులో నువ్వు ఉంటున్నావు. ఇప్పుడేమైంది? ఆడవాళ్ళు నేను చూడటం లేదా? చెప్పు, ఏదన్నా ఇబ్బంది ఉంటే నేను డాక్టర్ గారితో మాట్లాడతాగా ఈ తడవ మనూరు వచ్చినప్పుడు అన్నాడు రాయుడు. ఆడ చూడలేదని ఎవరు చెప్పారు నీకు? వాళ్ళుండి ఏళ్లకు ముద్ద పెట్టబట్టే ఇప్పుడు నీ ముందలకొచ్చి మాట్లాడుతున్నా. నాకు నా పిల్లల మీద నమ్మకం లేదంటున్నా. అసలు మనుషులంటేనే సిరాగ్గా ఉంది. ముందు నా ఐదుగురు పిల్లలకు కబురెట్టి ఏడుకు ఉన్న పళ్ళాన రమ్మనండి, అప్పుడే శవత అంతా వివరంగా అంటూ చెట్టు అరుగుపై ఒకవైపు కూలబడింది. ఆ ఊళ్ళోనే ఉన్న శాంతమ్మ ముగ్గురు కొడుకులు ఇద్దరు కూతుళ్లకు కబురంపారు పంచాయతీకి రమ్మని. పిల్లలందరూ మళ్ళీ ఈ ముసల్ది నెత్తిపైకి ఏం తెచ్చిందో నని ఉరుకుతూ వచ్చారు. శాంతమ్మ పెద్ద కొడుకు తన ఫ్రెండ్ అవటంతో రాయుడు, ఏందిరా శివా, మెమ్మ తనకు సమాధి కట్టమంటుందేంది, మీకు తెలుసా ఈ వారం అన్నాడు. ఇద్దరు కూతుళ్ళు ఏమైంది మా అమ్మకు అని శాంతమ్మ వైపు తిరిగి, ఏందమ్మా సమాధి కట్టడం ఏంది అని అడిగారు ఆశ్చర్యపోతూ. ఏనండి, నాకు మతుండే చెప్తున్నా, మీరైదుగురు కలిసి నాకు సమాధి కట్టాలి అంది శాంతమ్మ. కోడళ్ళు లోపల నువ్వు సస్తే ఎటు సమాధి కడతానులే, అప్పుడే ఎందుకంత తొందర అని ముసిముసిగా నవ్వుకుంటున్నారు. ఇప్పుడు నీకేమి తక్కువైంది? మా కాడ ఉండమంటే ఉండకుండా ఆశ్రమంలో చేరావు. అప్పటికీ ఆడికి మేమొచ్చి నిన్ను సొత్తానే ఉండాం. మళ్ళీ ఇప్పుడు ఈ సమాధి గోలేంది? ఇప్పటికే నీ వల్ల ఊళ్ళో తలెత్తుకోలేకపోతున్నామన్నారు కొడుకులు. మీరు బాగా చూస్తే నేను ఆశ్రమం కాడికి ఎందుకు పోతా? మీ నాయన పోయినప్పుడు మే ముగ్గురం నాలుగెళ్ల కాడికి నన్ను చూసుకుంటామని వంతులేసుకున్నారు. అప్పుడు మీ ఇళ్లల్లో ఉండి సాకిరి చేస్తే బాగానే చూసుకున్నారు. నాకు ఓపిక తగ్గగానే చూడటానికి మటుకు వంతులేసుకున్నారు. తెలవకడుగుతా, నా ఒంట్లో బలం ఉంటేనే నన్ను సొత్తారా? నా కూడెట్టక తిప్పలు పెడితేనేగా నేను ఆశ్రమంలో చేరింది. మేము చూడలేదు సరే, నీ కూతుళ్లను నేను చూస్తే మేం డబ్బులిస్తామన్నాంగా, కానీ నువ్వు నీ కూతుళ్ళు ఏడకట్టపడతారో అని వాళ్ళ కాడికి పోక ఆశ్రమానికి పోయావు. ఇందులో మా తప్పేం లేదు అన్నారు కోడళ్ళు. అద్గది ఆ మాట కొడుకులు కూడా వంత పాడారు. సానా బాగుంది మీరు చెప్పటం, ఇల్లు పొలం మీకివ్వటం, నేనెళ్ళి కూతుళ్ళ కాడుండటం. నేను వాళ్ళ కాడ ఉండను, వాళ్ళు బంగారం పెట్టినా సరే.
ఆస్తులు మీకును నాకు తిండి పెట్టేది వాళ్ళ, ఏమి న్యాయం? నీ కాడున్న బంగారం నీ కూతుళ్ళకిచ్చి ఆడనే ఉండమన్నాంగా, మేమేమన్నా అడిగామా నీ బంగారం? కోడళ్ళెంతో ఉదారంగా అక్కడున్న జనాల వైపు చూస్తూ అన్నారు. నా కాడుంది ఒక్క పుస్తెల తాడే. మా ఆయనకి రోగం వచ్చినప్పుడు మీ మొగుళ్ళు ఒక్క పైసా కూడా ఇయ్యకపోతే నా పుస్తెల తాడమ్మి బాగు చేయించా, అది మీకు ఆనాడే చెప్పా అంది శాంతమ్మ. మేము కొంత డబ్బులు నాన్న రోగం బాగు చేయటానికి వేసుకుండాంగా అన్నాడు చిన్న కొడుకు. ఏడేసుకున్నారు? వాడు డబ్బు తీయలేదు నువ్వు, నువ్వు తీయలేదని వాడు, మీ ఇద్దరిని చూసి మీ అన్న డబ్బులు ఏడ తీశారు అంది శాంతమ్మ. మీ నాయన శవాన్ని ఇంటికి తెచ్చిన కాడ నుండి డబ్బులేసుకొని పెద్ద దినం చేసి ఊరంతా భోజనాలు పెట్టించారు. మేమంతా బాగా మా నాయనకు ఖర్చు పెట్టామని జనాలకు చూపటానికి. ఇంకా చెప్పాలంటే ఒక మడిసి తిండి ఖర్చు తగ్గిందనుకుని చేసినట్లుగా ఉండదు అదంతా. బతికినప్పుడు నాయన్ని చూడని మీరు సచ్చాక ఘనంగా దినబంతి చేయమని ఎవరేడ్చారా మిమ్మల్ని? నేను మీ నాన్నకు సమాధి కట్టమంటే ఇక మా కాడ డబ్బులు లేవు అన్నారు. నా కాడ కూరలమ్మిన డబ్బులుంటే ఇత్తే ఆటితో కట్టారు. అట్ట నేను మీ నాయనకి సమాధి కట్టించిన. ఇల్లు రెండెకరాల పొలం ఇచ్చిన నాయన్ని సరిగా చూడని మీరు రేపు నన్ను తగలెత్తారని నమ్మకం లేదు. నాకు మనువైన కాడి నుండి ఏనాడు సుఖపడ్డది లేదు. మా ఆయన తాగి పండుకుంటే రెక్కలు ముక్కలు చేసుకుని ఇంటిని పోషించా. వీళ్ళని చదువుకోండిరా అని బళ్ళకు పంపితే పోకుండా నాతో పొలం పనులకు వచ్చేవాళ్ళు. మా పొలంలో పనులు లేకపోతే ప్రెసిడెంట్ రాయుడు పొలంలో కూడా పనిచేశా. ఈ రాయుడు వాళ్ళ అమ్మ గంగది నాది ఒకే ఊరవటం వల్ల బాగుండేవాళ్ళం ఇద్దరం. శాంత, నువ్వు మా ఇంటికి పనికొచ్చినా మంది ఒకే ఊరంటూ గంగ చూసి చూడకుండా బియ్యం సరుకులు ఇచ్చేది. కాసేపు మా రాయుణ్ణి చూసుకో అంటూ నా చేతుల్లో పెట్టేది. మా ఇంటికి తెత్తే మా పిల్లలతో ఆడేవాడు ఈ రాయుడు. మా పెద్దడు వయసోడే ఈ రాయుడు అన్నది శాంతమ్మ. పిన్నమ్మ వాళ్ళ పిల్లలతో పాటు నన్ను కూడా బాగా చూసేది. అందుకే నాకు అమ్మతో సమానం అన్నాడు రాయుడు. పాడిసేసి అందరిళ్లల్లో పాలు పోసినా కూరలమ్మినా ఆ వచ్చిన డబ్బుల్ని వడ్డీకిచ్చి సంపాదించా. ఆ డబ్బులతోనే పిల్లలకు లగ్గం చేసిన. ఇల్లు పొలం అమ్మకుండా ఆడపిల్లల్ని బయటికి పోనీయకుండా మేనల్లులకిచ్చి పెళ్లి చేశా. మా ఆయన తాగొచ్చినప్పుడల్లా ఇల్లమ్మమని గోల చేసి నేను వినకపోతే గొడ్డును బాదినట్టు బాదేవాడు. అయినా ఇంట్లో నుండి నేను యాడికి పోలేదు. అదే ఒక మగాడు పెళ్ళాం చనిపోతే పిల్లల్ని పెంచలేక ఇంకో మనువు చేసుకుంటాడు. మరి మేము ఆడవాళ్ళం మొగుడు తాగుబోతైనా వాడితోనే ఏగు వాడితో ఏగుతూనే పిల్లల్ని సాకుతాం. మాకు మొగుడు పోయినా ఇంకో మనువు చేసుకోకుండా పిల్లల కోసం బతికితే మాకు శివరాఖరికి ఒక ముద్ద కూడా దక్కదు. మా ఆయన్ను నేనే చూసి సాగనంపిన. నన్ను సాగనంపటానికి వంతులేసుకోవటం ఏమి ధర్మం? వీళ్ళ వీళ్ళయ్య వీళ్ళని చూసి సాకింది లేదు. నేను కూడా వీళ్ళయ్యతో వంతులేసుకుని చూడకుండా ఉంటే వీళ్ళు ఇంతోళ్ళు అయ్యేవాళ్ళ? ఇప్పుడు మటుకు మా అయ్య ఇట్ట చేసేవాడు, అట్టా ఉండేవాడని ఓ కబుర్లు చెప్తారు. అంతేగాని బతికున్న తల్లిని నా గురించి అనుకునేవాళ్లే లేరు అంటూ కళ్ళు ఒత్తుకుంది శాంతమ్మ. విన్నందుకు ధన్యవాదం.
ఇంకా ఉంది నాకుసమాధికట్టండి. పెద్ద కథ రెండవ భాగం త్వరలో.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.